ఖాతాలకు కన్నం వేస్తున్న దొంగలు, గజ దొంగలు. బయట నుంచి కన్నం వేస్తే సైబర్ దొంగలు, లోపల నుంచి కన్నం వేస్తే ఇంటి దొంగలు. నవేడేస్ చాలామంది దొంగలు, గజ దొంగలు BANKING సెక్టార్లో ఉద్యోగాలు పొందినట్టు కనబడుతూ ఉంది. కొందరు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చేరిపోయారు. పట్టుబడిన దొంగలతో ములాఖత్ అయ్యి దోచుకున్న సొమ్ముని పంచుకుంటున్నారు. అంతేనా, ఓ పోలీస్ అయితే ఏకంగా దొంగల ముఠానే ఏర్పాటు చేసి టార్గెట్ ఇచ్చి మరీ దొంగతనాలు చేయిస్తూ పట్టుబడి ఆఖరికి సస్పెండ్ అయ్యాడు, డిస్మిస్ కూడా అయిపోయాడు. ఇక ఈ యాక్సిస్ బ్యాంకులోని ఎన్ఆర్ఐ ఖాతా నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్ దశల వారీగా డ్రా చేసేశారు ఇంటి దొంగలు. నకిలీ చెక్కుల ద్వారా డ్రా చేసినది మెసేజ్ వెళ్లకుండా మేనేజ్ చేశారట. ఆఖరికి ఖాతానే లూటీ చేసి క్లోజ్ చేసేశారు. క్లోజ్ చేసిన విషయం మెయిల్ పోయినదట. ఈ మెయిల్ పోయే వరకు అతను అలర్ట్ అయిపోయి పోలీస్ కేసు పెట్టాడట ఖాతాదారుడు. ఆ విధంగా దొరికిపోయారు. లేకపోతే ఇంకాస్త ఆలస్యంగా దొరికేవారు. ఈ మధ్య కాలంలో అటు సైబర్ దొంగలు, ఇటు ఇంటి దొంగలు కలిసి ఖాతాలకు కన్నం వేసేస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది. లేకపోతే ఖాతా వివరాలు అంత సులువుగా ఈ సైబర్ దొంగలకు ఎలా చేరుతున్నాయి? ఖచ్చితంగా ఇంటి దొంగల సహకారం ఉండే ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త ఖాతాదారులు, జాగ్రత్త.